Hello friends, welcome back to our channel. ఈరోజు ఒక కప్పు గోధుమ రవ్వతోని ఈజీగా బ్రేక్ఫాస్ట్ ఒక పది నిమిషాల్లో తయారు చేసే బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను అండి. ఇవి చాలా స్మూత్గా, చాలా మెత్తగా, ఎంతసేపు అయినా సరే స్మూత్గా ఉంటాయి అన్నమాట. గట్టిపడవు, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక కప్పును గోధుమ రవ్వ, ఇది దొడ్డు రవ్వ అంటారు కదండి, దాన్ని తీసుకొని చక్కగా ఒక కప్పుకి కప్పున్నర వరకు పుల్లగా ఉండే పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకోండి, ఏది వీలుగా ఉంటే అది. అది వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు ఆ మజ్జిగలో ఈ గోధుమ రవ్వని నాననివ్వండి. ఒక ఐదు నిమిషాలు నానితే సరిపోతుందండి. ఇలా ఐదు నిమిషాలు అయిన తర్వాత చూస్తే మనకి రవ్వ అనేది కొంచెం మెత్తపడి ఉంటుంది. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఇలా మెత్తబడిన దాన్ని మిక్సీ జార్లో తీసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టండి. మనము ఇలా మెత్తగా దోశల పిండిలాగా చక్కగా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగా స్మూత్గా వస్తాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అందులోకి ఫాస్ట్గా కూడా అయిపోతుందన్నమాట. ఇప్పుడు అలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. అదే గిన్నెలో కొంచెం వంట సోడా, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మంచిగా ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత పెనం అనేది బాగా వేడిగా అవ్వాలండి, కొంచెం కాదు, చాలా వేడిగా ఉన్నప్పుడు కొన్ని వాటర్ చిమ్ముకొని అలా దోశలా వేసేసుకోండి. దీన్ని పల్చగా వేసుకున్నా వస్తాయండి, కొంచెం లావుగా స్మూత్గా రావాలన్నా వస్తాయి. మీరు ఏ విధంగా మీకు ఎలా తింటే అలా వేసుకోండి, అంతే అండి. ఒక పది నిమిషాల్లో మనకి పిండి నానిపి రుబ్బి పని ఏమి ఉండదన్నమాట. ఒక కప్పు గోధుమ రవ్వ కొంచెం పెరుగుంటే సరిపోతుంది. అలా ఈజీగా బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని దోశలు అనేవి రెడీ అయిపోతాయి ఇన్స్టెంట్గా. అప్పటికప్పుడు ఏమీ లేనప్పుడు మార్నింగ్ పిల్లలకి టిఫిన్కైనా లేదంటే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్గా ఇవ్వడానికైనా చాలా బాగుంటుంది. దీనిపైన పిల్లలకి వేస్తే ఎగ్ కూడా వేసి ఇవ్వండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మరి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ దోశలు అనేవి మీరు వేసిన వెంటనే తినకపోయినా అస్సలు గట్టిపడవండి, చాలా స్మూత్గా ఉంటాయన్నమాట ఎంతసేపు అయినా సరే. చూడండి, మీకు విప్పి చూపిస్తున్నాను. ఇలా మనము ప్రెస్ చేస్తే మనకి దోశ అనేది స్టిఫ్గా ఉందా మెత్తగా ఉందా తెలిసిపోతుంది. దీన్ని మీరు ఇంట్లో ఉన్న ఏ చట్నీతో, పల్లి చట్నీ అయినా, ఆవకాయ కానీ, లేదంటే అల్లం చట్నీతో, ఏ చట్నీతో తిన్నా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.